ఉప్పు వంశవృక్షం. ఉప్పు నర్సయ్య శాంతమ్మ పెద్ద కొడుకు ఉప్పు మల్లయ్యగా దేశరాజుపల్లెలో జన్మించినారు. సత్తు ఆగయ్య రాజమ్మలకు కూతురుగా సత్యమ్మ శ్రీరాములపల్లెలో జన్మించినారు. ఉప్పు మల్లయ్య సత్యమ్మ దంపతులు. వీరి సంతానమే ప్రథమ సంతానం వీరయ్య, రెండవ సంతానంగా ముకుందరావు, మూడవ సంతానంగా కనకయ్య, అదేవిధంగా నాలుగవ సంతానం తార, ఐదవ సంతానంగా సులోచన, ఆరవ సంతానం అశోక్, చివరిగా ఏడవ సంతానంగా దామోదర్లు జన్మించారు. దేశరాజపల్లిలో స్థిరమైన ఈ కుటుంబం కుటుంబ అవసరాల నిమిత్తం బావుపేటలో స్థిరపడ్డారు. ఇందులో మొదటి సంతానమైన వీరయ్య వివాహం కోల నారాయణ కనకమ్మ కూతురు లక్ష్మితో 1978 సంవత్సరంలో జరిగింది. వీరికి ముగ్గురు సంతానం. మొదటి సంతానం రమ్య, భర్త రాచమల్ల మధు. రెండవ సంతానం అనిల్ కుమార్. మూడవ సంతానం రవలి, భర్త జాపెల్లి రాజు. రెండవ సంతానమైన ముకుందరావు వివాహం చక్రం తిరుమలయ్య సరోజినీదేవిల కూతురు మాధవీలతతో 1986లో జరిగింది. వీరికి ఏకైక సంతానం తేజస్విని, భర్త చిలుక రాజు. మూడవ సంతానమైన కనకయ్య వివాహం సత్తు రాజయ్య రాజేశ్వరిల కూతురు కనకమ్మతో 1986లో జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. మొదటి సంతానం సమత, భర్త మెట్టు లక్ష్మణరావు. రెండవ సంతానం సంగీత, భర్త జుట్టు మధు. నాల్గవ సంతానమైన తార వివాహం అమిరిశెట్టి మల్లయ్య మల్లమ్మల కుమారుడు కనకయ్యతో 1978 సంవత్సరంలో జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. ప్రథమ సంతానం కవిత, భర్త కీర్తిశేషులు ఆవుల శ్రీనివాస్. రెండవ సంతానం కావ్య, భర్త గోదల నరేందర్. ఐదవ సంతానమైనటువంటి సులోచన వివాహం ఐల మల్లయ్య లచ్చమ్మల కుమారుడు రాజయ్యతో 1986 సంవత్సరంలో జరిగింది. వీరికి ముగ్గురు సంతానం. మొదటి సంతానం సతీష్, భార్య సుమ. రెండవ సంతానం అరవింద్. మూడవ సంతానం రమ్యకృష్ణ, భర్త భూపర్తి సురేష్.
ఆరవ సంతానమైన అశోక్ వివాహం సాసాల దేవయ్య శ్యామల కూతురు అరుణతో 2000 సంవత్సరంలో జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. మొదటి సంతానం అమ్మాయి వంశిక, భర్త పురుమల్ల వంశీకృష్ణ. రెండవ సంతానం వరుణ్ సందేశ్. కనిష్ట సంతానం దామోదర్. దామోదర్ వివాహం మెంగని శంకరయ్య లక్ష్మిల కూతురు స్వాతితో 2006 సంవత్సరంలో జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. ప్రథమ సంతానం రసజ్ఞ పటేల్ కాగా, రెండవ సంతానం అభిజ్ఞ పటేల్. ఉప్పు వంశంలోని ముని మనుమలు మనుమరాండ్లు చిరంజీవ, మేఘన, చందన, దర్శన్ రావు, హాద్విక్ రావు, మహిత, హ్యాపీ, ఈశాని, శివాంజన్, శివనందు, శ్రీరామ, చైత్ర, అదిత్రి. ఉప్పు వంశవృక్షములో కష్ట సుఖాల నోర్చి తల్లిదండ్రుల పేర్లను నిలబెట్టి అంచెలంచెలుగా ఎదుగుతూ, ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ, జనంలో నాలుకలై కీర్తి గడిస్తూ, ముందు తరాలకు ఆదర్శంగా నిలుస్తూ ఈ వంశవృక్షం మరింత ఉన్నత శిఖరాలను ఎదగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉప్పు వంశం బ్రదర్స్.